నమస్తే అండి. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన కరివేపాకు కారం పొడి చేసుకుందామండి. ముందు బాండి పెట్టి నూనె వేసానండి. మినపప్పు అండి మూడు స్పూన్లు అండి. కొద్దిగా ఎగినాయండి. యాభై గ్రాములు ధనియాలండి. వంద గ్రాములు ఎండుమిరపకాయలండి. సగం వేగాయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు గింజలు వేసుకోవాలండి ఇప్పుడు, లేకపోతే మాడిపోతాయండి ముందు వేసుకుంటే. చూడండి, మిరపకాయలు ఎగినాయండి, గింజలు కూడా ఎగినాయండి ఎర్రగాని. ఇప్పుడు జీలకర్ర మూడు టీ స్పూన్లు వేసుకోవాలండి. కొద్దిగా ఏగనివ్వాలండి. ఈ కారపొడి మనం ఊతప్పాలో ఏ చల్లుకోవచ్చండి, దోశల్లో తినొచ్చండి, ఇడ్లీల్లో బాగుంటుందండి, అన్నంలో కూడా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారపొడి. ఇంత ఆరోగ్యకరంగా ఉంటుందండి తింటే. చిన్నపిల్లలు తినకపోతే ఇలా చేసి పెట్టొచ్చండి. ఏగినాయండి, మిక్సీ జార్లోకి తీసుకుందామండి. కరివేపాకు వేపుకోవాలండి. రెండు గుప్పులు కరివేపాకు అండి. క్రిస్పీగా వేపుకోవాలండి. చూడండి, సగం వేగిందండి. ఇది లేద్ది కాదు, అటు ముదురుది కాదండి. ఇందా చెప్పడం మర్చిపోయానండి, ఇది కడిగి బాగా ఆరబెట్టానండి. కరివేపాకు ఆరబెట్టిన తర్వాత డ్రైగా వేపుకోవాలండి. వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, ఏగినాయండి. ఈ టైంలో కొద్దిగా నూనె వేసుకోవాలండి.
నూనె వేసుకుని వేసుకోవాలండి. చూడండి, వేగిపోయినాయండి. ఇలా వేగాలండి. స్టవ్ కట్టేసుకుందామండి. నలిపితే నలగాలండి, ఇలాగా ఇలాగా నలిగిపోవాలండి ఆకు. అలా వేపుకోవాలండి. ఇప్పుడు చల్లారి పెట్టుకుందామండి. మిక్సీ వేసుకుందామండి. సరిపడానంత ఉప్పు అండి. మూడు ఎల్లుల్లిపాయలండి, రేకలండి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మిక్సీ వేసి చూద్దామండి. చూడండి, మిక్సీ వేసానండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు నలిపేసి వేసుకోవాలండి. నలిపితే మిక్సీలో కరెక్ట్గా సరిపోద్దండి. ఆకులు ఆకులు కింద ఉంటే సరిపోదండి. ఇది మిక్సీ వేసి చూద్దామండి. చూడండి, కారపొడి రెడీ అయిపోయిందండి. ఇది ఊతప్పలో చల్లుకుంటానే బాగుంటుందండి. అందుకని నేను చింతపండు వేయనండి. చాలా టేస్టీగా ఉంటుందండి కమ్మగాని. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.